ఫిబ్రవరి రెండవ తేదీన జరగబోయే బీసీ రాజకీయ యుద్ధభేరి బహిరంగ సభకి సమీకరణలో భాగంగా ఈరోజు రాయపర్తి మండలంలో మేము అన్ని గ్రామాలలో మా బీసీలను కలవడానికి తిరుగుతున్నాము. ఎక్కడికి పోయినా కూడా బీసీల ఐక్యత అనేది కావాలనేది ప్రతి ఒక్కరిలో ఉన్న పరిస్థితి. వా ఈ రోజు వరకు డెబ్బై సంవత్సరాల పరిపాలనలో బీసీ ముఖ్యమంత్రులు ఎవరు లేరు. గత ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగింది బీసీలకు. ఏ కులానికి కూడా మీ వృత్తి వృత్తిలో చేసుకుంటూ జీవిస్తున్నాం. అన్ని వృత్తులను కోల్పోయి ఇవాళ మా యువకులు నిరుద్యోగ పరిస్థితి తీవ్రంగా ఉంది. ఇవాళ అనేక హాస్పిటళ్ళల్లో కూడా మొత్తం అగ్రకులాలకు సంబంధించిన వ్యవస్థే ఇవాళ నడుస్తున్న పరిస్థితి. ఉద్యోగాలలో కూడా ఇవాళ ఈడబ్ల్యూఎస్ అని పేరుతోటి ఇవాళ మా బీసీల ఉద్యోగాలు కొల్లగొట్టే పరిస్థితి ఇవాళ ప్రభుత్వాలు చేసిన ఘనత. వీటికి మేము చరమగీతం పాడడానికే ఇవాళ మా బీసీలో ఐక్యంగా ఉండి మా సీట్లు మేమే ఓట్లేసుకొని గెలిపించుకొని ఇవాళ మేమే రాజ్యాధికారం తెచ్చుకునే ప్రయత్నంలో భాగంగానే ఇవాళ లక్షలాది మందితోటి వరంగల్లో ఈ యొక్క బహిరంగ సభను ఏర్పాటు చే చేసుకోవడం జరిగింది. మేము గ్రామాలలో దాదాపుగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేసిన సర్వే యాభై ఆరు శాతం బీసీలు ఈ రాష్ట్రంలో ఉన్నారని క్లియర్గా ఇవాళ జనాభా లెక్కల ప్రకారం తేలింది. ఇవాళ మేము మాతో పాటు ఇవాళ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఈ రాష్ట్రంలో మాకు అన్ని వర్గాలలో ఇవాళ మాకు ఐక్యతగా గ్రామాలలో కలిసిమెలిసి బతికే పరిస్థితి ఉన్నది. మాకు తోడుగా వాళ్ళని కూడా కలుపుకొని ఇవాళ మేమే రాజకీయ నిర్ణేతలుగా ఈ రాష్ట్రాన్ని ఏలడానికి మాకు అన్ని సర్వ హక్కులు ఉన్నాయని మీ ద్వారా కోరడం జరుగుతుంది.